హలో అందరికీ హాయ్. ఈరోజు మనం ఈ పద్యం గురించి తెలుసుకుందాం. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడో పో నీతి పరుడు మహిలో సుమతి. ఈ పద్యం అర్థం ఏంటంటే, ఎవరేమన్నా చెప్పినా మనం అది శ్రద్ధగా వినాలి. వినాలి కానీ వెంటనే మనం వాళ్ళని ఏమీ అనకూడదు. తర్వాత మనం దానిలో నిజమెంతో అబద్ధమెంతో తెలుసుకుంటే అలా తెలుసుకున్న వ్యక్తిని నీతిమంతుడుగా పిలుస్తారు. Now we will learn the meaning of this poem in English. Whenever people say something to us, we should not react immediately. We should analyze that statement and find out the truth and false in it. Then only the person will be called a wise person. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాము.